ఆ వరములొసగే వాసవి మాత మహిమ తెలుసుకోండి, మీ కరములెత్తి కన్యకదేవి కరుణను పొందండి. ఆ వరములొసగే వాసవి మాత మహిమ తెలుసుకోండి, మీ కరములెత్తి కన్యకదేవి కరుణను పొందండి. ధరణిలోకి అరుదెంచిన దయగల్లా మహతల్లి, ఆర్యవైశ్యుల పాలిట వరమైన కల్పవల్లి, ఆపదలే తీర్చుతున్న ఆ దేవదేవకిని పూజించండి, అంతా కీర్తించండి, దర్శించండి, తల్లి దయ పొందండి.
ఇహ పరానందాయన్యే నమః. ఓం హ్రీంకార రూపిణ్యే నమః. ఓం ఈతిబాధ నివారిణ్యే నమః. ఓం ఈశ్వర్యే నమః. ఓం ఊరుజాన్యయ పోషణాయ నమః. ఓం ఉద్యద్భాను సహస్రాభ సహస్రాభాయ నమః. ఓం ఐశ్వర్యప్రదాయిన్యే నమః. ఓంకార రూపిణ్యే నమః. ఔదార్యే నమః. కనకవర్ణాయ నమః. కనకాంబరధారిణ్యే నమః. కల్పవల్లి సమానాంగ్యే నమః. ఓం కళ్యాణ కనకవర్షాయ నమః. ఓం కుసుమాంబా కుసుమశ్రేష్ఠ కుమార్తె నమః. ఓం కులవర్ధిన్యే ఓం విశ్వఖ్యాతిదాయిన్యే నమః. ఓం గుణాతీ గుణాతీత్యే నమః. ఓం గురుభాస్కరాచార్యే నమః. ఓం గీతామృత సారస్వరూపాయ నమః. ఓం గోప్రే నమః. ఓం గోవింద సహోదర్యే నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చరాచరవాసితాయ నమః. ఓం చరాచర జగన్నేత్రే నమః. ఓం చంద్రచూడాయ నమః. ఓం చిద చిదగ్నికుండ సంభూతాయ నమః. ఓం చిదానందాయ నమః. జగద్విఖ్యాతాయ నమః. జగదానందకారిణ్యే నమః. ఓం జగ జగనన్యే నమః. ఓం జన జనధ్యానగమ్యాయ నమః. ఓం తాపాత్రయ నివారణ్యే నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః. ఓం తలహస్తాయ నమః. ఓం త్యాగరూపాయ నమః. ఓం దయామూర్తే నమః. ఓం దుర్గాయ నమః. ఓం ధర్మనందన సేవితాయ నమః. నమః. ధర్మరూపాయ నమః. దారిద్ర దుఃఖ వినాశిన్యే నమః. ఓం నిర్గుణాయ నమః. ఓం నిత్యకన్యాయ నమః. నిత్యశుద్ధాయ నమః. నిర్మలాయ నమః. నిరహంకారాయ నమః. పద్మవదనాయ నమః. ఓం పరాత్పరాయ నమః. ఓం పరం పరంజ్యోతి స్వరూపిణ్యే నమః. ఓం పరాశక్తే నమః. పరవిద్యాయ నమః. పరాద్భుత హింసాహీన రణస్త్రాష్టై నమః. ఓం పెనుగొండవాసిన్యే నమః. ఓం ప్రభాత ప్రభాతనస గోత్రజాతాయ నమః. ఓం ఫలప్రదాయ నమః. ఓం పూజ్యాయ నమః. ఓం పుత్రకామేష్టి సుఫలాయ నమః. పురుషార్థప్రదాయిన్యే నమః. బాలానగర పోషిణ్యే నమః. ఓం బాలాయ నమః. ఓం బాలా బాలేందుశేఖరాయ నమః. భవబంధ విమోచన్యే నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః. బ్రహ్మానంద ప్రదాయిన్యే నమః. మణిద్వీప మహారాజ్ఞే నమః.
ఓం మహాకాళ్యై నమః. ఓం మహాగిరి నివాసిన్యై నమః. ఓం మహాలక్ష్మ్యై నమః. ఓం మహాసరస్వత్యై నమః. ఓం యోగమాయాయై నమః. యోగరూపాయై నమః. ఓం రాజరాజేశ్వర్యై నమః. ఓం రాజీవలోచనాయై నమః. లోకాధారిత్యై నమః. వరదాయై నమః. వాసిన్యై నమః. విశ్వరూప ప్రదర్శ ప్రదర్శనాయిన్యై నమః. వేదమాతాయై నమః. శుకపద్మహస్తాయై నమః. శుద్ధ చైతన్య రూపాయై నమః. విష్ణువర్ధన మిత్రాయణ్యై నమః. విరూపాక్ష సహోదర్యై నమః. త్రిత త్రిశక్తిత్రయ మాతృకా స్వరూపాయ నమః. ఓం విద్యాయ నమః. ఓం శుభదాయ నమః. ఓం సత్యవ్రతాయ నమః. సమాధి ఋషి సమారాధ్యాయ నమః. సప్తమాతృకా స్వరూపిణ్యై నమః. సర్వతంత్రమంత్రరూపాయ నమః. ఓం సుగుణాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం క్షోణిభార నివారణ్యై నమః. ఓం క్షేమస్థైర్య విజయ అభయ ఆర్య ఆయురారోగ్య ప్రదాయ ప్రదాయిన్యై నమః. ఓం శ్రీ కన్యకా పరమేశ్వరి దేవ్యై నమః. మా పుస్తకాలు ఉన్నాయా?
తేవాలి, లోన లోన పోయి తేవాలి.
మా పుస్తకాలు ఉన్నాయా?
ఉండ ఉండండి. పూజ అయిపోయిందండి.
అమ్మా పండు నైవేద్యం పెట్టేసి.
నైవేద్యం పెట్టుకోండి, దండం పెట్టు. ప్రార్థన.
వాసవి దేవికి మనమంతా మంగళహారతులిద్దామా. వాసవి మాత సత్యప్రియ జగతికి మూలం నీవమ్మ. కన్యకదేవి అవతారం జగమంతటికి ఆధారం. మల్లె పువ్వులు తెచ్చితివి మనసున నీకే ఇచ్చితిమి, వాసవులంతా చేరితిమి నీ పారాయణ చేసితిమి.
ఇంకా వస్తుంది మరి. అయ్యే వాసన వస్తుంది బాగా. నలుగురు నలుగురు
రేకుల కాంతులతో పసిడి మెరుపులు
మెరియంగా హంసవాహిని రూపిణిగా వెలసితివమ్మ కన్నెమ్మ.
తెల్లని వస్త్రం ధరించి మల్లెమాలను వేసుకొని భక్తి మార్గము చూపితివి, జ్ఞాన జ్యోతిని నింపితివి.
పెనుగొండ పురి వాసవిగా కన్యకదేవి రూపముగా వెలసితివమ్మ నీవమ్మ,
దర్శనమీయగరావమ్మ. వాసవి మాత దర్శనము సిరి సంపదలకు ఆహ్వానం. కలియుగమందున నీ రూపం కల్మషనాశిని నీవమ్మ.
కుసుమరాజునకు పుత్రికగా కుసుమాంబ కూతురిగా జనించితివి లోకాన, జనులందరికీ దేవతగా.
అందం చందం నీవమ్మ, గుడికే అందం నీవమ్మ.
తెలుగు రెండు పాడదాం.
చేస్తున్నారు.
కష్టాలను కడదేచమ్మా.
తెల్లని వస్త్రము ధరించి శాంతికి రూపం చెప్పావు, చల్లగా దీవెనలిచ్చావు, సంతోషాన్ని పెంచావు.
దేవతలంతా నూటొకటి శాంతి దేవతవు నీవమ్మా, వైశ్యుల ఇంట వెలసితివి ధనలక్ష్మీ నీవమ్మా.
విరూపాక్షునికి సోదరిగా వైశ్యులందరికీ దేవతగా వెలసితివంట మా ఇంట, గుండెలలో నిలిచావంట.
శ్రీరారవిక కోరితివి, పసుపు కుంకుమలు అడిగితివి, భక్తి మార్గము తెలిపితివి, భక్తుల మనసును దోచితివి.
సమాధి నిన్ను కొలవంగా, తపస్సు నిన్ను మెచ్చంగా, దర్శనమీయగ వచ్చితివి, కోరిన కోర్కెలు తీర్చితివి.
ఏడు వందల
పదునాలుగు గోత్రాలున్నాయి మనకంటూ, నిలిచాయంట నూటెండు వాసవి వెంట మనమంతా.
పెండ్లి కులా గోత్రిణి వాసవిగా, పెనుగొండాపురి వాసవిగా, సిరి సంపదలు యువమ్మ, పాపహారిణి రావమ్మ.
శంఖ చక్రము ధరించి విష్ణువర్ధనుని హతమార్చి లోకమాతగా వెలిసావు, భక్తుల మదిలో నిలిచావు.
దేవతలంతా వనగూడి శిరసులు వంచి మృక్కంగా, పసిడి వెన్నెల కాంతులతో పాద పద్మములు మెరవంగా.
త్రిశూలధారిణి మాతవుగా, త్రిభువన పాలిని దేవతగా, తల్లివి తండ్రివి నీవేగా, గురువు దైవము నీవేగా.
ఆర్య వైశ్యకుల దేవతగా, వైశోధారణ మాతవుగా, విశ్వరూపము చూపితివి, జ్ఞాన మార్గమును నింపితివి.
ఎన్నో రూపాలున్నాయి అంతట నీవే ఉన్నావు, ఏ పేరున నిన్ను పిలిచేము, ఏ రూపముగా కొలిచేము.
దత్తుని పుత్రికగా సౌభాగ్యవతి కానుకగా భూలోకానికి వచ్చితివి, భక్తుల కోర్కెలు తీర్చితివి. దుర్గా కాళీ అవతారం దయచూపంగా వచ్చితివి, దర్శనమీయగరావమ్మ కనకదుర్గా అవతారం. వరాలన్నీ వరలక్ష్మి,
దీవెనలన్నీ ఇవ్వమ్మ,
కష్టాలన్నీ తొలగించి సుఖములు ఇవ్వమ్మ.
శాంతి అద్భుతమైనది నీ మహిమ,
అతి సుందరము నీ రూపం, అద్భుతమైనది నీ మహిమ, అతి సుందరము నీ రూపం.
కరుణించమ్మ
లలితమ్మ,
కాపాడమ్మ
కామాక్షమ్మ,
దర్శనమీయగరావమ్మ, కోరిన
కోర్కెలు తీర్చమ్మ.
సర్వేశ్వరుని ప్రియసతిగా జగమంతటికి కన్యవుగా వైశ్యుల సేవలనందుకొని అంతట నీవే నిండితివి. నలభై రోజుల మాలంట వాసవి మాత మాకంత, ఆత్మార్పణ రోజున మేమంతా పెనుగొండాపురి చేరెదము. అంబా భవాని నీ రూపం అద్భుతమైనది నీ నామం, అతి సుందరము నీ దర్శనం, అద్భుతమైనది నీ రూపం.
వైశ్యులంతారండి దేవీ రూపము చూడండి, అమ్మకు నీరాజనమివ్వండి, వాసవి దీవెన పొందండి.
భక్తవ శంకరి నీవమ్మ, భవనా శంకరి నీవమ్మ, అందరి శ్రేయస్సు కోరే వాసవి మాత నీవమ్మ.
పొగ బాగా వస్తుంది. ఆర్యవైశ్యులను
బ్రోవంగా భువిలో వెలసిన వాసవిగా దుష్ట శిక్షణ సలపుటకై అవతరించితివి భువిలోన.
చిద్రూపిణివి నీవమ్మ, చిద్విలాసినివి నీవమ్మ, శక్తిదాయినివి నీవమ్మ, ముక్తిదాయినివి నీవమ్మ.
హరిషడ్వర్గము తొలగించి సద్గుణావళిని చేకూర్చి మోక్షము సంగే దేవతగా చల్లని తల్లివి నీవమ్మ.
శక్తి పీఠమై వెలుగంగా సుప్రసిద్ధమై పెరగంగా దివ్య మహిమలు చూపించు తేజో రూపిణి నీవమ్మ.
భవభయహారిణి నీవమ్మ, కామేశ్వరివి నీవమ్మ, సర్వవ్యాపిని నీవమ్మ, దీనుల కానగరావమ్మ.
అబ్బా పొగ
కోర్కెలు తీర్చుటకై
అడుగు అటు పెట్టమనండి కాస్త, దగ్గు బాగా వస్తుంది.
వెలసి నీ మహిమలను కొనియాడగా ఆదిశేషుని తరమౌనా.
పెనుగొండాపురమందున వాసవి కన్యక దేవతగా భక్త జనావళి బ్రోవంగా శక్తి మాతగా వెలసితివి. మంగళ గౌరీ నీ రూపం
మనసుల నిండా నింపితివి.
వాసవి దేవికి మనసంతా
మూడు రెండు సార్లు అది.
మంగళ గౌరీ నీ రూపం మనసుల నిండా నింపితివి. వాసవి దేవికి మనమంతా మంగళహారతులిద్దామా.
మళ్ళీ
మొదలు మొదలు
వాసవి మాత సత్యప్రియ జగతికి మూలం నీవమ్మ. కన్యకదేవి అవతారం జగమంతటికి ఆధారం.
మల్లె పువ్వులు తెచ్చితిమి, మనసును నీకే ఇచ్చితిమి, వాసవులంతా చేరితిమి, నీ పారాయణ చేసితిమి.
పద్మరేకుల కాంతులతో పసిడి మెరుపుల మెరియంగా హంసవాహిని రూపిణిగా వెలసితివమ్మ కన్నమ్మ.
తెల్లని వస్త్రము ధరించి మల్లెమాలను వేసుకొని భక్తి మార్గము చూపితివి, జ్ఞాన జ్యోతిని నింపితివి.
పెనుగొండపురి వాసవిగా కన్యకదేవి రూపముగా వెలసితివమ్మ నీవమ్మ, దర్శనమీయగరావమ్మ.
వాసవి మాత దర్శనము సిరి సంపదలకు ఆహ్వానం, కలియుగమందున నీ రూపం కల్మషనాశిని నీవమ్మ.
కుసుమరాజునకు పుత్రికగా కుసుమాంబ కూతురుగా జనించితివి లోకాన జనులందరికీ దేవతగా.
అందం చందం నీవమ్మ, గుడికే అందం నీవమ్మ, దర్శనమీయగరావమ్మ, కష్టాలను కడతేర్చమ్మా.
చల్లని వస్త్రం ధరించి శాంతికి రూపం చెప్పావు, చల్లగా దీవెనలిచ్చావు, సంతోషాన్ని పెంచావు.
దేవతలంతా నూటొకటి శాంతి దేవతవు నీవమ్మ, వైశుల ఇంట వెలసితివి ధనలక్ష్మిగా నీవమ్మ.
విరూపాక్షునికి సోదరిగా వైశ్యులందరికీ దేవతగా వెలసితివంట మా ఇంట, గుండెలలో నిలచావంట.
చీరారవిక కోరితిమి, పసుపు కుంకుమలు అడిగితిమి, భక్తి మార్గము తెలిపితివి, భక్తుల మనసును దోచితివి.
సమాధి నిన్ను కొలవంగా, తపస్సు నిన్ను మెచ్చంగా, దర్శనమీయగరాచితివి, కోరిన కోర్కెలు తీర్చితివి.
ఏడు వందల పదునాలుగు గోత్రములున్నాయి మనకంటూ, నిలిచాయంట నూట రెండు వాసవి వెంట మనమంతా.
పెండ్లి కులముని గోత్రి వాసవిగా, పెనుగొండాపురి వాసవిగా, సిరి సంపదలు ఇవ్వమ్మ, పాపహారిణి రావమ్మ.
దగ్గొస్తుంది, ఇదే తెలియదేం మరి, ఆయన పెట్టారు మరి. ఇదంటే వస్తుందా? శంఖచక్రములు ధరించి విష్ణువర్ధన హతమార్చి లోకమాతగా వెలిసావు, భక్తుల మదిలో నిలిచావు. ఇది వస్తుందా రావట్లేదని అడుగుతున్నారు.
వెళ్ళి రారాదు, అవి పక్కన ఉన్నాయి, పక్కన పెట్టుకుని రారాదు.
త్రిశూలధారిణి మాతవుగా, త్రిభువన పాలిని దేవతగా, తల్లివి తండ్రివి నీవేగా, గురువు దైవము నీవేగా.
ఆర్యవైశ్యుల
ఇది రావట్లా.
వైశ్యోద్ధారణ మాతవుగా విశ్వరూపము చూపితివి, జ్ఞాన మార్గమును నింపితివి.
ఎన్నో రూపాలున్నాయి, అంతట నీవే ఉన్నావు. ఏ పేరున నిన్ను పిలిచేము, ఏ రూపముగా కొలిచేము.
సోమదత్తుని పుత్రికగా సౌభాగ్యవతి కానుకగా భూలోకానికి వచ్చితివి, భక్తుల కోర్కెలు తీర్చితివి.
దుర్గా కాళీ అవతారం దయచూపంగా వచ్చితివి, దర్శనమీయగరావమ్మ కనక దుర్గా అవతారం.
వరాలన్నీ వరలక్ష్మి, దీవెనలన్నీ ఇవ్వమ్మ, కష్టాలన్నీ తొలగించి శాంతి సుఖములు ఇవ్వమ్మ.
అద్భుతమైనది నీ మహిమ, అతి సుందరము నీ రూపం. అద్భుతమైనది నీ మహిమ, అతి సుందరము నీ రూపం.
కరుణించమ్మ లలితమ్మ, కాపాడమ్మ కామాక్షమ్మ, దర్శనమీయగరావమ్మ, కోరిన కోర్కెలు తీర్చమ్మ.
సర్వేశ్వరుని ప్రియ సతిగా, జగమంతటికి కన్యవుగా, వైశ్యుల సేవలనందుకొని అంతట నీవే నిండితివి.
నలభై రోజుల
మాలంట
వాసవి మాత మాకంట, ఆత్మార్పణ రోజున మేమంతా పెనుగొండాపురి చేరెదము.
అంబ భవానీ నీ రూపం అద్భుతమైనది నీ నామం, అతి సుందరము నీ దర్శనం, అద్భుతమైనది నీ రూపం.
వైశ్యులంతా రండి, దేవి రూపం చూడండి, అమ్మకు నీరాజనమివ్వండి, వాసవి దీవెన పొందండి.
ఇదట రావట్లే కదా.
భక్తవ శంకరి నీవమ్మ, భవాని శంకరి నీవమ్మ, అందరి శ్రేయస్సు కోరెదవు వాసవి మాత నీవమ్మ.
ఆర్యవైశ్యులను బ్రోవంగా
భువిలో వెలసిన వాసవిగా,
దుష్ట శిక్షణ తలపుటకై అవతరించితివి భువిలోన.
చిద్రూపిణివి నీవమ్మ, చిద్విలాసినివి నీవమ్మ, శక్తిదాయినివి నీవమ్మ, ముక్తిదాయినివి నీవమ్మ.
హరిషడ్వర్గము తొలగించి సద్గుణావళిని చేకూర్చి మోక్షమొసంగే దేవతగా చల్లని తల్లివి నీవమ్మ.
శక్తి పీఠమై వెలగంగా, సుప్రసిద్ధమై పెరగంగా, దివ్య మహిమలు చూపించు తేజోరూపిణి నీవమ్మ.
కట్టారు, ఈయన కట్టారు, ఆయన కట్టారు. ఏదా
భవభయహారిణి నీవమ్మ, కామేశ్వరి నీవమ్మ, సర్వవ్యాపిని నీవమ్మ, దీనుల కావగరావమ్మ.
భక్తుల కోర్కెలు తీర్చుటకై పెనుగొండాపురిలో వెలసి నీ మహిమలను కొనియాడా ఆదిశేషుని తరమౌనా.
పెనుగొండాపురమందున వాసవి కన్యక దేవతగా భక్త జనావళి బ్రోవంగా శక్తి మాతగా వెలసితివి.
మంగళ గౌరీ నీ రూపం మనసుల నిండా నింపితివి. వాసవి దేవికి మనమంతా మంగళ హారతులిద్దామా.
మూడేగయ్యి లెక్క పెట్టుకోవాలి, వాళ్ళ కలిపి పెట్టుకోవాలి.
మంగళ గౌరీ నీ రూపం
నాలుగు అనుకుంటా, మరి లెక్క పెట్టుకో.
మనసుల నిండా నింపితివి.
నాలుగు పెనుగొండ
వాసవి దేవికి మనమంతా మంగళహారతులిద్దామా.
అది తొమ్మిది పెట్టుకోలేదా? ఏం కలిపి
జై వాసవి, జై జై వాసవి. వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం భద్రాచలంలో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క ఆత్మార్పణ దినోత్సవం. అమ్మవారు వైశాఖ శుద్ధ దశమి వైశాఖ శుద్ధ దశమి రోజున అమ్మవారి ఆత్మార్పణం గావించి విశ్వరూప దర్శనం గావించినటువంటి పుణ్యప్రదమైనటువంటి ఈ రోజును పురస్కరించుకొని మన వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో ఉదయం నుంచి కూడా చక్కగా ఇరవయో తారీఖున అన్ని రకాలైనటువంటి పూజలు అభిషేకంతో మొదలుపెట్టుకొని అభిషేకంతో మొదలుపెట్టుకొని సాయంత్రం జరిగే సహస్రనామ పూజ అంతవరకు కూడా తీర్థప్రసాదాలు స్వీకరించి ప్రతి ఒక్కరికి కూడా ఎంతో చక్కగా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. గత పది సంవత్సరాలుగా ఒక్కో సంవత్సరం ఒక్కో రకమైనటువంటి విధంగా ఈ సంవత్సరం కొత్త కొత్త పుంతలు తొక్కుతూ కొత్త కొత్త తరహాగా ప్రతి కార్యక్రమాన్ని ఉత్తేజభరితంగా ఆర్య వైశ్యుల ఇంట కొలిచినటువంటి అమ్మవారిని దిగ్విజయమానంగా కొలుసుకునే రూపంలో ఈ సంవత్సరం అమ్మవారి చాలీసాని ప్రతిరోజు కూడా మండలం రోజులు ప్రతిరోజు కూడా ఆరు గంటలకి ప్రారంభమై ఏడున్నరతోటి ముగుస్తుంది. ఈ ఈ కార్యక్రమం మహిళా మండలందరితోటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మహిళా మండలందరూ కూడా సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు ఈ కార్యక్రమాన్ని నలభై రోజులు దీక్షతోటి చేస్తారు. ఈ కార్యక్రమాన్ని మహత్తరంగా ప్రతి ఒక్కళ్ళు కూడా చూసి తరించవలసిందిగా కోరుతూ జై వాసవి, జై జై వాసవి.
ఆ.